Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు. తేదీ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి.
తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు కలకలం సృష్టించాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మూడు నుంచి నాలుగు సెకండ్లు భూమి కంపించింది. ప్రకాశం జిల్లా దర్శితో పాటు పలు ప్రాంతాల్లో స్వల్పంగా భూమి కంపించిందని స్థానికులు వెల్లడించారు. పొదిలి పట్టణంలో ఉదయం సుమారు ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల మధ్య మూడు నుంచి నాలుగు సెకండ్ల పాటు భూమి కంపించిందని స్థానికులు పొదిలి టైమ్స్కు తెలియజేశారు. స్వల్ప భూకంప ప్రభావం వల్ల పట్టణంలో ఎవరికి ఎలాంటి ప్రమాదం చోటు చేసుకోకపోవడంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. భూకంపం వచ్చిన విషయాన్ని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ నిర్ధారించింది. ములుగు కేంద్రంగా భూ ప్రకంపనలు ప్రారంభమయ్యాయని, సుమారు ఆరు వందల కిలోమీటర్ల మేర భూ ప్రకంపనలు వచ్చినట్టు ములుగులో రెక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ మూడుగా నమోదైనట్లు అధికార ఎక్స్లో ఒక ట్వీట్ చేసింది.
నిమిషాలు నేను షాప్ తీస్తాను. ఆరు నలభై ఐదుకి భూకంపించినట్టు ట్యాబ్లెట్ తీయబోతుంటే ఇట్లా కదిలి ఉంటుంది, టెన్షన్ పడ్డాను నేను.
నేను గ్రౌండ్లో ఉన్న పొద్దున మార్నింగ్ గ్రౌండ్కి వెళ్ళాను. నా ఆరు నలభై ఐదు ప్రాంతంలో ఒక నాలుగు సెకండ్లు భూమి తిరిగినట్టుగా అనిపించింది. నాతో పాటు నా పక్కన వాళ్ళు అదే అన్నారు. దీన్ని బట్టి భూకంపం అనుకుంటున్నాను మేము.
రెస్టారెంట్ సెంటర్లో టీ తాగుతూ ఉన్నాం. ఏకదము ఒకసారిగా అట్లా కదిలినట్టుగా అనిపించింది. ఏందా ఇది అసలు ఏంది అర్థం కావట్లేదు, మనకేమన్నా కళ్ళు తిరిగినాయా ఏంది ఏం అర్థం కాకపోతే ఒక అతనుండి ఇది భూకంపం అబ్బాయి, భూకంపం లాగా వచ్చి ఒక షేక్ అలా ఇచ్చి అలా వెళ్ళిపోయింది అని అనుకుంటున్నాను.
పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు. తేదీ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ లో పొదిలి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆర్డర్లు తీసుకొని హోమ్ డెలివరీ చేయబడును. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ ద్వారా Restaurant food items, morning and evening tiffin, snack items, bakery items, ice creams, cool drinks, grocery items, fruits, chicken, mutton and fish items, vegetables, అన్ని రకాల medicines Birdie food delivery app లో ఆర్డర్లు తీసుకొనబడును. Birdie food delivery app referral చేసిన వారికి స్పెషల్ కూపన్ లభించును. ఈ అవకాశాన్ని పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోగలరు. పూర్తి వివరాలకు సంప్రదించండి Birdie food delivery, cell nine zero three double zero one double nine one three seven six seven four eight six eight two nine seven. గమనిక, మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో బడ్డీ ఫుడ్ డెలివరీ అని పూర్తిగా టైప్ చేయవలెను.